ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. ఋషభదేవుడు కుడి చేతిలో శంఖచక్రాలు, కాలిపై వజ్రం మొదలైన శుభలక్షణాలతో జన్మించడంతో ఆయన శ్రీహరిగానే గుర్తించారు నాభిరాజు, ప్రజలు, మంత్రులు, ఋషులు మొదలైన వారు. వారే మహారాజు కావాలని కోరుకున్నారు. నాభి వృషభదేవుని రాజ్యపట్టాభిషేకం చేశాక అతనిని బ్రాహ్మణులకు అప్పచెప్పి బదరికాశ్రమానికి వెళ్ళిపోతాడు. తీవ్ర తపస్సు చేస్తూ యోగ సమాధి ద్వారా జీవన్ముక్తుడు అయ్యాడు. వృషభదేవుడు ఇంద్రుని మాయను తన మాయతో జయించి వర్షాన్ని కురిపించి రాజ్యాన్ని సుభిక్షం చేస్తాడు. ప్రజల పట్ల ఎటువంటి భేదభావము చూపించకుండా అందరినీ సమానంగా చూస్తూ ధర్మాన్ని నిర్వర్తించాడు. ఋషభుడు ఇంద్రుడు ప్రసాదించిన కన్య జయంతిని వివాహం ఆడాడు. వంద మంది తనలాంటి పుత్రులనే కన్నాడు. అందరిలో శ్రేష్ఠుడు, పరమయోగి, ఉత్తముడు అయిన పెద్ద కుమారుడు భరతుడు. అతని పేరుగానే ఈ ఖండానికి భరతఖండమని పేరు వచ్చింది. శ్రీ శుకదేవుల వారు పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నట్లుగా నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమ స్కంధం ఐదవ అధ్యాయం, పుత్రులకి వృషభదేవుడు ఉపదేశించుట. ఆ బ్రహ్మర్షుల సభలో వృషభదేవుడు ఇలా చెప్పసాగాడు. ఓ పుత్రులారా, మనుషులు ఈ నరలోకంలో దుఃఖదాయకమైన విషయభోగాలలో చిక్కుకొనకూడదు. ఈ విషయభోగం మలం తినే వరాహాది జీవులకు కూడా దొరుకుతుంది. ఈ శరీరం దివ్యమైన తపస్సు చేసుకుందుకు యోగ్యమైనది. ఎందుకంటే తపస్సు చేయడం ద్వారా అంతఃకరణం శుద్ధమై బ్రహ్మానందం ప్రాప్తిస్తుంది. మహాత్ముల సేవ ముక్తికి ద్వారమని విద్వాంసులు వర్ణించి చెప్తారు. ఎవరు సదాచారాన్ని పాటిస్తారో, ఎవరికి శాంతి ప్రవృత్తి కలదో, ఎవరికి కోపం రాదో ఈ లక్షణాలు కలవారు సాధువులు అని పిలువబడతారు.
నాలో పరమేశ్వరుడిలో మిత్రభావం ఉంచి ఇంకా ఆ భావం పరమ పురుషార్థమని తెలిసిన వారే మహాపురుషులు. ఎప్పటి వరకు ఆత్మ అవిద్యతో కప్పబడి ఉంటుందో అప్పటి వరకు పూర్వకర్మలు మనస్సును తమ వశంలో ఉంచుతాయి. అలాగే ఈ మనస్సే మనుషుడిని కామానికి వశం చేస్తుంది. ఎప్పటి వరకు వాసుదేవ స్వరూపుడనై నాలో ప్రీతి కలుగదో అప్పటి వరకు జీవుడు ఈ దేహ సంబంధం నుంచి విడిపోలేడు. మరియు ఎప్పుడు మనుషుడి హృదయంలో కర్మలతో కట్టబడ్డ తమోరూప దృఢ గ్రంథి శిథిలం అవుతుందో అప్పుడు ఆ మనుషుడు మైథున భావన నుంచి నివృత్తుడవుతాడు. అంటే స్త్రీ పురుషుల సంగమం నుంచి విముక్తి కలుగుతుంది. ఆ తరువాత అహంకారాన్ని త్యజించగా ముక్తిని పొందిన ఆ పురుషుడికి పరమపదం ప్రాప్తిస్తుంది. అహంకార గ్రంథిని ఛేదించడం కోసం ఇక ముందు చెప్పే మాటలపై చింతన చేయటం ఆవశ్యకము. ఈశ్వరుడిపై భక్తి, గురుభక్తి, తృష్ణను జయించడం, సుఖదుఖాల లాంటి ద్వంద్వాలను సహించడం, అన్ని లోకాల్లో దుఃఖం ఉందని గ్రహించడం, ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనే కోరిక, సకామ కర్మల త్యాగం, నా కోసమే కర్మలను చేయడం, నా కథలనే వినడం, నా భక్తులతోనే స్నేహం చేయడం, నా గుణాల కీర్తనలు పాడటం, సమదృష్టితో ఉండడం, ఇంద్రియాలను నియంత్రించడం, దేహంలోనూ ఇంటిలోనూ అహంకారాన్ని మమతను వదిలివేయడం, వేదాంత శాస్త్రాలని అభ్యసించడం, ఏకాంతవాసం, ప్రాణ ఇంద్రియ మనస్సులను జయించడం, శ్రేష్టంగా శ్రద్ధతో బ్రహ్మచర్యం అవలంబించడం, నిరంతరం సావధానంగా ఉండడం, వాక్కుని వశంలో ఉంచుకోవడం, సర్వత్రా పరమేశ్వరుడి భావనతో కూడిన అనుభవాల జ్ఞానం తెలుసుకోవటం, యోగాభ్యాసం, సమాధి అనే ఈ ఇరవై ఐదు సాధనాలని ధైర్యము వివేకములతో కలిసి నిపుణుడు అయిన పురుషుడు అహంకారం పేరుగల లింగ ఉపాధిని చేరుకోగలడు. ఋషభదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. నా మనుష్య శరీరం ఊహించనిది. నేను ఇచ్ఛానుసారంగా ఈ శరీరాన్ని ధరించాను. అధర్మాన్ని దూరం నుంచే నా వెనుక పెట్టాను. అందుకే శ్రేష్ఠజనులు నన్ను ఋషభదేవుడు అంటారు. మీరందరూ నా హృదయంలోంచి జన్మించిన నా పుత్రులు. ఈ కారణం చేత ఈర్ష్యభావాన్ని త్యజించి మీరందరూ మీ పెద్దన్నయ్య భరతుడి సేవ చేయండి. భరతుడిని సేవించడమే ప్రజలని పాలించడం. ఇదే నా ఆజ్ఞ.
అందరికన్నా శ్రేష్ఠుడనైన నేను బ్రాహ్మణులను పూజిస్తాను. ఈ కారణంగా అందరికన్నా శ్రేష్ఠులు బ్రాహ్మణులు. అందుకని ఈ బ్రాహ్మణుల భక్తి నుంచి ఎప్పుడూ మీరు విముఖులు అవ్వద్దు. సర్వదా సేవ చేస్తూ వారిని ప్రసన్నం చేస్తూ ఉండండి. హే పుత్రులారా, అన్ని ప్రాణులని గౌరవించడమే నా పూజ చేయటం. ఇంకా నా పూజ చేయటమే మనస్సు, వాక్కు, కళ్ళు, మిగతా ఇంద్రియాల చేష్టల ఫలం. ఎందుకంటే అన్ని కర్మలని చేసే పనులను నాకు అర్పించకుండా ఈ పురుషుడు మహామోహమయమైన యముడి పాశం నుంచి తప్పించుకోలేడు. ఇంకా శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, భగవానుడైన ఋషభదేవుడు విద్యావంతులైన తన పుత్రులకు ఉపదేశించి జ్యేష్ఠపుత్రుడైన భరతుడికి రాజతిలకం దిద్ది అన్ని మోహాలని వదిలిపెట్టి ఉన్మత్తుడిలా దిగంబర వేషధారుడై విరబోసుకున్న కేశాలతో బ్రహ్మావర్తానికి వెళ్ళిపోయాడు. ఆయన తన దేహంపైన ఉన్న ధూళిని పట్టించుకోకుండా ఒక అవధూతలాగా వేషధారి అయి మూఢులు, మోగవారు, అంధులు, చెవిటివారితో సమానంగా తిరుగుతూ మౌనంగా నగరాలు, గ్రామాలు, గనులను, గోశాలలను, ఇంకా మునుల ఆశ్రమాలు మొదలైన ప్రదేశాల్లో తిరిగాడు. దారిలో నీచ పురుషులు ఆయనను అనేక రకాల కష్టాలకు గురి చేశారు. అయినా ఋషభదేవుడు ఆ దుష్టుల పనులను చూసి మౌనంగానే ఉండేవాడు. ఆయన తనలో మంచి చెడు, అలాగే జడత్వము, చైతన్యంల అనుభవాన్ని కలిగి పరమానందాన్ని పొందుతూ పృథ్వీపై తిరగసాగాడు. ఆయన దివ్య శరీరం మీద ధూళి మొదలైనవి తమ ప్రభావాన్ని చూపసాగాయి. అందుకని లోకులు ఆయనను పిశాచగ్రస్తుడయ్యాడని భావించేవారు. ఋషభదేవుడికి ఈ దేహం యోగాభ్యాసానికి విఘ్నం కలిగిస్తోందని అనుభవం ద్వారా తెలుసుకుని ఈ లోకులు నా వెంట పడకుండా ఇంకేదైనా పద్ధతిని అవలంబిస్తే మంచిదని భావించాడు. ఇంకా ఆలోచించి కొండ చిలువలాగా ఒకే స్థానంలో కూర్చుని అలాగే ఉంటూ నిద్ర, భోజనం, నీరు త్రాగడం, నమలడం, మలమూత్రాలను విసర్జించడం మొదలైన పనులను చేయసాగాడు. ఒకప్పుడు ఆయన గోవు, లేడి, కాకిలు సమానంగా క్రియలను ఆచరించేవాడు. ఈ విధంగా అనేక విధాలైన యోగచర్యలను ఆచరించే మోక్షపతి ఋషభదేవుడు అఖండిత పరమానందానికి సాక్షాత్తు అనుభవరూపుడయ్యాడు. అందరి ప్రాణుల ఆత్మరూపుడు ఇంకా తన స్వరూప భూతుడైన కేవలం పరమాత్మతో దేహాదికాలతో అనుసంధానం లేకుండా ఏకత్వం పొందడం వల్ల స్వతహా సిద్ధుడు, సంపూర్ణ ఫలాలతో పరిపూర్ణుడు మరియు కృతార్థుడు అయ్యాడు.
ఈ కారణంగా ఆకాశంలో పయనించడం, మనసుతో సమానంగా వేగం కలిగి ఉండడం, అంతర్ధానం అవ్వడం, ఇంకో శరీరంలో ప్రవేశించడం, అతి దూరంగా ఉన్న వస్తువులను కూడా తెలుసుకోవడం లాంటి యోగం యొక్క సిద్ధులని పొందడం ఆయనకి యాదృచ్ఛికంగా ప్రాప్తించాయి. అయినా ఓ రాజా, తన నుంచి ప్రాప్తించిన ఈ సిద్ధులని ఆయన తన మనసుతో సత్కరించలేదు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో పంచమ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలోని ఆరవ అధ్యాయం వృషభదేవుని దేహత్యాగం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.